శ్రీ మాధవ విద్యారణ్య స్వామి వారి శ్రీ శంకర విజయం సర్గం పద్నాలుగు. పద్మపాదాచార్యుల తీర్థయాత్ర విజయాలు. పూర్వసర్గలో శ్రీ సురేశ్వరాది శిష్యులను వేదాంత తత్వ గ్రంథాలు వ్రాయమని శంకరులు ఆదేశించారు. శ్రీ పద్మపాదాచార్యులు తీర్థయాత్రలు చేయదలిచి గురుదేవులను అర్థిస్తున్నారు. శ్రీ పద్మపాదాచార్యులు: మహాత్మా సద్గురుదేవ, నా మనసు తీర్థయాత్రలు చేయాలని ఆరాటపడుతోంది. ఎందుకంటే కొత్త కొత్త ప్రదేశాలను చూడవచ్చు, వివిధ క్షేత్రపాలకులైన దేవతామూర్తులను దర్శించవచ్చు. మార్గమధ్యంలో ఎందరో మహాత్ములు కూడా తటస్థపడతారు. కనుక గురుదేవులు పరమదయతో నాకు అనుజ్ఞ ఇస్తారుగాక అని ప్రార్థించారు. శ్రీ శంకరులు పద్మపాదునితో, వత్స, తీర్థయాత్రలు చేయాలన్న నీ సంకల్పం శ్రేయోదాయకము, జ్ఞానప్రదము కూడా. కానీ గురుదేవుల పాదపద్మాలను సందర్శించడము తీర్థయాత్రలతో సమమే అవుతుంది. గురూపదేశం చేత ఆత్మదర్శనం సర్వదేవతా దర్శనానికి సమానమవుతుంది. శిష్యులు ఎల్లవేళలందు గురుపాద సేవ చేస్తూ గురు సన్నిధానంలోనే నివసించాలి. అదే శిష్యులకు జ్ఞానప్రదం, మోక్షదాయకం అవుతుంది. అంతేకాని క్షే అంతేకాని తీర్థయాత్రలు చేయాలంటే మార్గంలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దానివల్ల దేహం నిద్రను కోరుతుంది. అలా నిద్రించడం వల్ల ధ్యానం చేసే కాలం నష్టమవుతుంది. సన్యాసులకు ధ్యానమే పరమలక్ష్యం కదా. ఫలితంగా ఆత్మచింతన చేయలేకపోతాడు. కనుక సన్యాస ధర్మానికి విఘాతం కలుగుతున్నది. సన్యాసంలో రెండు తరగతులున్నాయి. విద్వత్ సన్యాసం, వివిధ సన్యాసం. బ్రహ్మతత్వాన్ని తెలిసిన వారు విద్వత్ సన్యాసులు. జీవ బ్రహ్మైక్య తత్వాన్ని తెలుసుకోగోరే ముముక్షవులు వివిధ వివిధిష సన్యాసులు. ఓ మహామతి, నువ్వు లక్ష్య సాధనకై కూటస్థ బ్రహ్మంలో ధ్యానం ఏకాగ్రం చేసి నిర్వికల్ప సమాధిని సాధించాలి. తీర్థయాత్రలు చేస్తే సమాధి నిష్టకు అంతరాయాలు ఏర్పడతాయి కనుక తీర్థయాత్రలు చేయవద్దు. తీర్థయాత్రలు అనేక కష్టాలతో కూడుకున్నాయి. ఒక్కొక్క చోట తాగడానికి నీరు కూడా దొరకదు. అటువంటి సమయంలో దప్పికతో కలిగే బాధ వర్ణనాతీతం. మరొకప్పుడు నిద్రించడానికి కొంచెమైనా స్థలం చిక్కదు. నిద్ర లేకుండానే ప్రయాణం కొనసాగించవలసి వస్తుంది. ఈ విధంగా తినేందుకు తిండి దొరకక, త్రాగేందుకు నీరు దొరకక, నిద్రించే స్థలం దొరకక ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. అన్నపానీయాలు, శీతోష్ణాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఈ మార్పుల వల్ల శరీరం తట్టుకోలేక జ్వరం రావచ్చు, లేదా అతిసారంతో బాధపడవచ్చు. ఇవన్నీ మన వశంలో ఉండేవి కావు. కాబట్టి ప్రయాణం కొనసాగించాలంటే ఒంట్లో శక్తి ఉండదు. తోటి ప్రయాణికులు నీకోసం వేచి ఉండరు కదా, వారి దారిన వారు పోతారు. ప్రయాణంలో మనం ఎక్కడుంటామో మనకే తెలీదు. అందువల్ల ఉదయాన్నే స్నానం చేయడం కుదరదు. అట్లాగే నిత్యకర్మలు, అనుష్ఠానాలు సాధ్యం కాదు. భోజనం దొరకదు, మిత్రులుండరు. ఆకలి బాధలకు ఓర్చుకోలేని శరీరం కూడా సహకరించదు. అందుమూలంగా సమాధి నష్టం కూడా వాటిల్లగలదు అని తీర్థయాత్రలందలి కష్టనష్టాలను పద్మపాదునికి తెలియజెప్పారు.
అప్పుడు పద్మపాదుడు, మహాత్మా, గురువచనాన్ని శాసనంగా స్వీకరించాలి. తమ వాక్కును శిరసావహిస్తాను. గురు సన్నిధానానికి మించిన పుణ్యక్షేత్రం ఎక్కడ వెతికినా కనిపించదు. కానీ పుణ్యక్షేత్రాల్లో వివిధ ప్రాంతాల నుండి మహాత్ములు అనేక మంది వస్తుంటారు. వారి దర్శన భాగ్యం లభిస్తుంది. అటువంటి మహాత్ముల దర్శనం చేయాలని మనసు తహతహలాడుతుంది. గురుదేవ, యాత్రలందు కొన్ని చోట్ల జలం లభించదు, కొన్ని చోట్ల మార్గం ఉండదు. ఎత్తుపల్లాలతో కూడిన కొండ ప్రాంతాల నుండి పోవలసి వస్తుంది. ఇంకా మన ఊహకు అందని అనేక కష్టనష్టాలు సంభవించవచ్చు. మహాత్మా, ఎక్కడైనా కష్టపడకుండా పుణ్యాన్ని సంపాదించలేం కదా. కాబట్టి ఈ కష్టాలన్నింటినీ సహించాలి. మహాత్మా, ఇక వ్యాధి విషయాన్ని గురించి విచారించితే పూర్వజన్మ పూర్వజన్మలందలి కర్మబంధ రూపాన కష్ట సుఖాల వల్లే వ్యాధి కూడా సంభవిస్తుంది. కాబట్టి మనం ఏ దేశంలో ఉన్నా జన్మాంతర పాప ఫలాల వలన వచ్చే వ్యాధులు మనల్ని వెంబడిస్తూనే ఉంటాయి. కాబట్టి కర్మఫలాన్ని ఏ చోట ఉన్నా అనుభవించక తప్పదు కదా. గురుదేవా, కాలం తీరితే మరణం తప్పదు కదా. మనం మన గ్రామంలో ఉన్నామా, పరాయి దేశంలో ఉన్నామా అని ఆలోచించదు. తప్పక దాని పని అది చేసుకుపోతుంది. ఏ ప్రాణి అయినా కర్మబంధం తీరగానే మరణిస్తోంది. ఆ మరణానికి మాత్రం ఏదో ఒక కారణం చెబుతూ ఉంటారు. కాబట్టి ఎక్కడున్నా మరణం నుండి తప్పించుకోలేము. ఇది సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే. తీర్థయాత్రలు చేసే సమయంలో ధర్మానుష్ఠానాలు యథావిధిగా నిర్వహించలేము. అందువల్ల దోషం లేదని పరాశరాది స్మృతులు తెలుపుతున్నాయి. దేశకాలాలను అనుసరించి ధర్మానుష్ఠానాలను సంగ్రహంగా ఆచరించవచ్చు అని పరాశరాది స్మృతులలో స్పష్టపరిచారు. అందువల్ల శౌచాది క్రియలు చేయజాలకపోయినా పాపం రాదు అని స్మృతి ప్రమాణాలు ఉన్నాయి. గురుదేవుని భగవంతుని అనుగ్రహం ఉన్నవాడు అరణ్యంలో ఉన్నా కూడా అన్నాదులు పరిపూర్ణంగా లభిస్తాయి. అట్లాగే ఆ దైవమే ప్రతికూలంగా ఉంటే వడ్డించిన భోజనం కూడా అపహరించబడి తినలేకపోతున్నాడు. నా పట్ల గురుకృప సంపూర్ణంగా ఉండడం చేత ఎట్టి కొరత రాదు. దైవానుగ్రహం కలవాడు పుణ్యతీర్థాలన్నింటినీ దర్శించి మహాత్ములను దేవతలను సేవిస్తూ పవిత్రుడై ఇంటికి చేరుతున్నాడు. తీర్థయాత్రలను దర్శించిన దైవబలం చేత, మహాత్ముల సందర్శన భాగ్యం చేత మరణం పాలిట పడక ధన్యాత్ముడవుతున్నాడు. అలా కాక తీర్థయాత్రలు చేయక ఇంటి పట్టునే ఉన్నవాడు అకాల మరణం చెందుతున్నాడు. అన్నిటికీ దైవమే కారణం. అఖండ బ్రహ్మాన్ని అనుభవించే మహాత్ములు నిశ్చల మనస్సు కలవారవడం చేత సొంత ఇంట్లో ఉన్నా యాత్రలందున్నా దేశకాల భేదం లేక సమాధి లాభం కలుగుతోంది. సమాధి దుర్లభం కాదు. దేశాటనం వల్ల ఆయా దేశ ఆచార వ్యవహారాలు తెలుస్తాయి. అంతఃకరణం సందేహించక కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ విశాల భావాలను అలవర్చుకుంటుంది. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. వారితో సంభాషణ సిద్ధిస్తుంది. అందువలన తీర్థయాత్రలు చేయడానికే ఉత్సాహపడతారు. సత్పురుషులైన పండితుల సహవాసం లభిస్తుంది. దానివలన పవిత్రుడై విజ్ఞాన లాభం పొందగలడు. పూర్వజన్మల పుణ్యఫలం చేతనే మహాపురుషుల ఆశ్రయం లభిస్తూ ఉంటుంది. గురుదేవ, ఎవరు సర్వకాల సర్వావస్థలందు గురుభక్తి కలవా కలవాడై గురుదేవుని మరవక గురూపదేశాలనే పాటిస్తూ జీవిస్తాడో అతను దూరదేశాలలో ఉన్నా యథార్థంగా అతడు గురువుకి సమీపంలో ఉన్నట్టుగానే పరిగణించాలి. అలా కాక గురు సన్నిధిన ఉన్నా గురుభక్తి లేనివాడై గురుని ఆదేశాలను మరచినవాడు గురువుకు దూరంగా ఉన్నవాడు అవుతున్నాడు. గురుదేవుని ఎవరు మనస్మన మనసున స్మరిస్తారు మనసున విస్మరిస్తారో అలాంటి వారే నిజానికి గురువుకు దూరంగా ఉన్నట్లు తలచాలి. కనుక ఓ గురుదేవ, తమను ఎల్లవెళ్ళలా స్మరిస్తూ తమ అపార కరుణను స్తుతిస్తూ నిష్కపట భక్తితో తామే పరబ్రహ్మమని తలచడం చేత తీర్థయాత్రలు చేస్తున్నా ఎలాంటి దోషం ఉండదని భావిస్తాను. మహాత్మా, సజ్జనుడు మహాత్ములతో స్నేహం పెంచుకుంటే బుద్ధి అందలి దోషాలను సరిదిద్దుకుని విజ్ఞానవంతుడు కాగలడు. విడవదగిన గుణాలను వదిలి సత్వగుణాన్ని పెంచుకుంటూ పరమశాంతిని పొందగలడు. తీర్థయాత్రల చేత అనేక ప్రయోజనాలు పొందవచ్చు. కనుక గురుదేవుని అనుజ్ఞకై ప్రార్థిస్తున్నాను అన్నాడు శ్రీ శంకరులు. శిష్యవర్య, తీర్థయాత్రల పట్ల నీకున్న పట్టుదల ఏపాటితో తెలుసుకున్న గోరి అలా పలికాను. నువ్వు యాత్రలు చేయాలని కృతనిశ్చయుడవై ఉన్నావు. నీ ఉత్సాహానికి విఘాతం కలిగించను. అయినా ఎంతో దుస్సాధ్యము కష్టతరము అయిన యాత్రలు చేయకు. జీవితకాలంలో పలు దేశాలను మహాత్ములను దర్శించాలి. విశేషాలని స్వయంగా దర్శించి ధన్యుడవు కావాలి. నీకు కలిగిన వైరాగ్య స్థితి ఎలాంటిదో పరీక్షించాను. ఏదైనా ఒక క్షేత్రాన్ని దర్శించాలంటే అనేక మార్గాలు ఉంటాయి. కొన్ని మార్గాలు కష్టభూయిష్టంగా ఉంటాయి. కొన్ని మార్గాలలో చోరభయం ఉంటుంది. మరికొన్ని మార్గాలలో క్రూర మృగాల భయం ఉంటుంది. కనుక సాహసించి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకోకు. విచారిస్తే కొద్దిగా దూరం అధికమైన సుఖప్రదాలైన మార్గాలు తెలుసుకోగలవు. ఆ మార్గాన్ని ఎక్కువ మంది సాధుపుంగవులు ఎంచుకుని సాధుపుంగవులు ఎంచుకుని ప్రయాణం చేస్తారు. అంతేగాక ఏ పుణ్యక్షేత్రంలో బస చేస్తే నువ్వు పోదలిచిన క్షేత్రానికి పోయేవారితో పరిచయం ఏర్పడుతుందో అటువంటి పరి పరిచయస్తులతో ప్రయాణం కొనసాగించాలి. యాత్రలందు సత్పురుషులతోటి స్నేహం ఏర్పడుతుంది. వారిలో బ్రహ్మజ్ఞాన సంపన్నులుంటారు. విషయాలకు దూరంగా ఉండే అట్టి మహాత్ముల నుండి ఆధ్యాత్మిక తత్వబోధలు పొందవచ్చు. వారి బోధలు బహుచమత్కార భూయిష్టంగానూ అద్భుతంగానూ ఉండి మనోరంజ మనోరంజకంగా ఉంటాయి. అటువంటి వారి సాహచర్యం వలన మార్గాయాసం తెలియదు. అంటే అట్టి విజ్ఞానదాయకమైన బోధలు శ్రవణం చేయడం వలన కలిగే మానసికానందం కలిగి శారీరక శ్రమ సమసిపోతుంది. ఆకలి కూడా తెలియదు. ఆ విధంగా తాపత్రయాలన్నీ నశించి మహానందం కలుగుతుంది. అటువంటి సజ్జనులను వదిలి వెళ్ళవలసి వచ్చేటప్పుడు వియోగ దుఃఖాన్ని అనుభవిస్తారు. బాగా విచారిస్తే సుఖాన్నిచ్చేదేది ఈ విషయ ప్రపంచంలో కనిపించదు. ఈ విధంగా వియోగం కూడా దుఃఖాన్ని కలిగిస్తుంది. సన్యాసి ఎంత దూర ప్రయాణం చేసినా కూడా తనతో ఆహార పదార్థాలను కానీ మరే ఇతర వస్తువులను కానీ సేకరించి తీసుకుని పోరాదు. చివరకు నీరు కూడా వెంట తీసుకుని పోరాదు. ఈ వస్తువులన్నీ అడ్డంకులుగా మారి ప్రయాణంలో ఆటంకాలు ఏర్పడతాయి. ఫలితంగా గమ్యాన్ని చేరుకోలేకపోతావు. యాత్రికులకు నిర్ణయించిన స్థలాలందే బస చేయి. లేకుంటే ప్రయాణానికి ఆటంకాలు ఏర్పడి నువ్వు తలపెట్టిన కార్యమే వ్యర్థమైపోగలదు. ఈ మెళుకువలని చక్కగా తెలుసుకుని ప్రయాణం చేయి. మార్గమధ్యంలో కపట సాధువులు తారసపడతారు. వారి వేషభాషలను చూసి వారు దొంగ సాధువులు అని తెలుసుకోలేము. ఇతరుల వస్తువులను దొంగిలించడమే వారి వృత్తి. సన్యాసిని నా వద్ద ఏం దొంగిలిస్తాడు అని తలచొద్దు. కౌపీనం దొరికినా తాటాకు పత్రం దొరికినా చాలు దొంగిలిస్తారు. వారు ఆప్తుల మల్లే ప్రాణమిత్రుల మల్లే ప్రవర్తిస్తారు. వారు ప్రాణం తీయడానికి కూడా వెనుకాడరు. వారు చేసిన అకృత్యాలు నీపై మోపడానికి కూడా ప్రయత్నిస్తారు. అట్టి వారిని విశ్వసింపవద్దు. జాగరూకుడవై ఉండు. నువ్వెళ్లే మార్గంలో ఎవరైనా మహాత్ములు ఉంటే వారిని దర్శించే ముందుకు పోవాలి. అట్టి మహనీయులకై దూరమనో శ్రమనో తలచక వారిని తప్పక దర్శించాలి. వారి అనుగ్రహం సంపాదించడం సర్వశ్రేయస్కరం. వారు అనుకుంటే అనుగ్రహింపగలరు, నిగ్రహించనుగలరు. యతివరేణ్య, దేశంలో అనేక రకాలైన మతాలున్నాయి. వారందరితో చనువుగా మెలగవద్దు. శ్రేయస్సును చేకూర్చే మతాలనే స్వీకరించు. కుత్సితులు పామరులతో పలకనైనా పలకవద్దు. కుత్సితులు పామరులు వారితో పలకనైనా పలకవద్దు. రజస్తమ గుణాలను విసర్జించి నిర్మలమైన మనస్సుతో సత్వగుణ పరబ్రహ్మంలోనే విహరించు. ఈ విధంగా కుటిల మనస్సు గలవారిని స్వీకరింపక పరబ్రహ్మాన్ని గ్రహించడం చేత నిరంతరం నిత్యానందాన్ని పొందగలవు. నాయన, పరమలక్ష్యమైన తత్వం మాత్రం ఎలాంటి పరిస్థితుల్లోనూ విడవకు. శ్రీ శంకరులు పద్మపాదుని తీర్థయాత్రలకు అనుమతించిన తర్వాత కొంతకాలం శిష్యులతో కలిసి ఆ ఋష్యశృంగ పర్వతం మీదనే ఉండిపోయారు. శ్రీ శంకరులు యోగశక్తి చేత తల్లి మరణావస్థలో ఉన్నదని గ్రహించారు. ఈ విషయాన్ని శిష్యులకు తెలిపి తాను యోగమహిమ చేత ఆకాశ మార్గాన తల్లి సమీపానికి వచ్చి చేరారు. శ్రీ శంకరుల తల్లి, నాయన, నా మరణ సమయంలో పనులన్నింటినీ వదిలి నీ వద్దకు వచ్చి వాళ్తాను అని పలికి వెళ్ళావు. ఇంతవరకు నువ్వు తిరిగి రాలేదు. నాకు మరణ సమయం ఆసన్నమైంది. నేనేం చేయగలను అని చింతించసాగింది. అట్టి సమయంలో శ్రీ శంకరుల తల్లిని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశారు. కుమారుని చూడగానే సూర్యతాపంచే తపించేవానికి మలయమారుతం వీచినట్లు ఆమె శరీర తాపాలని ఉపశమించాయి. శంకరులు, అమ్మా, నువ్వు అనుకోగానే నీ వద్దకు వచ్చాను. ఇక ఏ విధమైన చింత వద్దు. నీకేం కావాలో శాసించు. నీ ఆజ్ఞకే ఎదురు చూస్తున్నాను. ఆవిడిలా అంది, నాయనా, నా ఈ అవసాన కాలంలో దైవకృప చేత నిన్ను చూడగలిగాను. అంతకు మించిన కోరిక ఏదీ నా మనసులో లేదు. నా పూర్వజన్మ సుకృతం చేత నిన్ను చూడగలిగాను. వత్స, నా శరీరం శుష్కించిపోయింది. దేవుడు ఏ క్షణంలోనైనా ఈ దేహాన్ని విడిచిపోగలడు. సారీ జీవుడు ఏ క్షణంలోనైనా ఈ దేహాన్ని విడిచిపోగలడు. నా దేహానికి శాస్త్రసమ్మతంగా అంత్యక్రియలు నువ్వే చేయాలి. లేకపోతే నాకు పుణ్యలోకాలు లభించవు. అందువల్ల పరిశుద్ధుడమైన నువ్వు ధర్మభ్రష్టుడవు కాకుండు కాక. సతీదేవి ఈ విధంగా తనకు పుణ్యలోక ప్రాప్తికై శ్రీ శంకరులను కోరగా శ్రీ శంకరులు ఆమెకు బ్రహ్మతత్వం ఉపదేశించదలిచారు. అందువలన ఆమెకు జనన మరణ సంసారం నుండి విముక్తి కలిగించి శాశ్వత బ్రహ్మానందాన్ని ప్రసాదింపదలిచారు. ఆకాశంలా సర్వవ్యాపకము, మాయాపూరితాలైన ముసలితనము, వ్యాధులు లేనిది, జనన మరణ సంసారం నుండి విముక్తి కలిగించేది అయిన శాశ్వత బ్రహ్మానందాన్ని ప్రసాదింపదలిచారు. ఆకాశంలా సర్వవ్యాపకము, మాయాపూరితాలైన ముసలితనము, వ్యాధులు లేనిది, జనన మరణ దోషాలు లేనిది, అవస్థలన్నింటినీ అధిగమించినది, నిత్యమైనది అయిన సచ్చిదానంద పరబ్రహ్మను మునుపు కపిలుడు తల్లికి వేదాంత తత్వాన్ని బోధించాడు. అలాగే శ్రీ శంకరులు కూడా తల్లికి బ్రహ్మతత్వం ఉపదేశింపదలిచారు. తల్లులు పామరులైన జ్ఞానమూర్తులైన పుత్రులను కంటే వారి వంశమే ధన్యమవుతుంది.
సతీదేవి కుమారుడు ఉపదేశించిన బ్రహ్మతత్వం తెలియజాలక శంకరులతో, కుమార, నువ్వు ఉపదేశించిన నిర్గుణ బ్రహ్మతత్వం నా బుద్ధి గ్రహించలేకపోతుంది కనుక రమణీయ రూపంతో కూడినటి సగుణ స్వరూప పరబ్రహ్మాన్ని నాకు చూపించి బోధించు అని పలికింది. తల్లి కోరిక విన్న శ్రీ శంకరులు ఆమెకు శ్రీ మహేశ్వరుని చూపదలిచారు. పరమభక్తితో ఆ మహేశ్వరుని స్తుతించారు. ప్రసన్నుడైన మహేశ్వరుడు తన దూతలను పంపాడు. శివదూతలను చూసిన సతీదేవి వారితో పోను అని శ్రీ శంకరులతో చెప్పింది. కుమార, శివదూతలు శూలాలు ధనస్సులు ధరించి ఎంతో భయంక భయం కలిగిస్తున్నారు కనుక నేను వారితో పోను. అంతట శ్రీ శంకరులు మాతృహృదయం తెలిసిన వారే శ్రీ విష్ణు భగవానుని పరమప్రీతితో స్తుతించారు. సర్పరాజైన ఆదిశేషునిపై పరుండి తన మృదువైన పాదపద్మాలను లక్ష్మీదేవి ఒడిలో ఉంచి తన భార్యలైన భూ నీళాదేవి చామరాలతో విసురుతుండగా సంతోషంతో సుఖంగా పరుండినవాడు, పరమభక్తుడు వాహనము అయిన గరుత్మంతుడు సదా సేవిస్తుండగా శంఖ చక్ర గదా ధను ఖడ్గాలను ఐదుగురు దేవతామూర్తుల ఆకారాలతో పరివేష్టించబడిన శంఖ చక్ర గదాధారి, కానుగ పువ్వు వంటి సుకుమారమైన సుకుమారమైన దేహంతో కూడి నీలమేఘ శ్యామవర్ణంతో శిరస్సున రత్న ఖచ్చితమైన కిరీటాన్ని ధరించినవాడు, కేయూర కంకణాది దివ్యకాంతులతో కూడినవాడు, కోటి సూర్యులను పరిహసించే ఇంద్రనీల కాంతులతో వెలయువాడు, కేవల తేజస్సంపన్నుడు, అట్టి అప్రాకృత దివ్యదేహంతో ఒప్పారే ప్రశాంతమూర్తి అయిన విష్ణు భగవానుని రూపాన్ని శ్రీ శంకరులు వర్ణిస్తుండగా తల్లి అయిన ఆర్యాంబ ఆ రూపాన్నే మదిలో తలపసాగింది. ఆ విధంగా శ్రీ విష్ణు భగవానుని మనసులో ధ్యానించినదే దేహాన్ని విడిచింది. శ్రీ సతీదేవి దేహాన్ని వదలగా శంఖ చక్రాది చిహ్నాలన్నీ ధరించిన విష్ణుదూతలు విమానంతో ఆ సతీదేవి ఎదుట సాక్షాత్కరించారు. బహుసుందరాకారులు ప్రశాంత భావంతో కూడి తన కొరకు విమానంతో వేచి ఉన్న విష్ణుదూతలను చూసిన ఆర్యాంబ ఎంతో సంతోషించింది. పుత్రుని అత్యంత ప్రభావాన్ని, తన పట్ల చూపిన అత్యంత కరుణాభావాన్ని ఎంతో ప్రశంసించింది. ఆ తర్వాత విష్ణుదూతలు ఆమెను విమానంలో ఎక్కించుకుని వైకుంఠానికి బయలుదేరారు. ఆ సతీదేవి అగ్ని దిన